ఒకప్పుడు పట్టణాలకే పరిమితమైన గంజాయి మత్తు నేడు గ్రామాలకు విస్తరిస్తుంది. కొందరి చీకటి వ్యాపారం కారణంగా యువకులు బానిసలుగా మారుతున్నారు. మత్తు పదార్థాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నా ఎక్కడో ఓ చోట గంజాయితో పట్టుబడుతున్న సందర్భాలు అనేకం. సూర్యాపేట జిల్లాలో గత కొంతకాలంగా గంజాయి రవాణాకు చెక్ పడినట్లు కనిపించినా ఇటీవల మళ్లీ విచ్చలవిడిగా సరఫరా అవుతోంది.
ఎన్ని చెక్పోస్టులు పెట్టినా, పటిష్ట భద్రత ఏర్పాటు చేసినా గంజాయి రవాణా ఆగటం లేదు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో యువకులు స్వయంగా గంజాయి విక్రయిస్తున్నారు. గతంలో కేజీల కొద్దీ గంజాయిని అక్రమార్కులు రాష్ట్ర సరిహద్దును దాటించే క్రమంలో కోదాడ మండలం నల్లబండగూడెం చెక్పోస్టు వద్ద భారీగా పట్టుబడేది. ప్రస్తుతం రూట్ మార్చిన వ్యాపారులు 100 నుంచి 500 గ్రాముల చొప్పున చిన్న చిన్న పొట్లాల్లో చుట్టి విక్రయిస్తున్నారు. చాక్లెట్స్, సిగరెట్స్ రూపంలోనూ అమ్ముతూ జేబులు నింపుకుంటుండగా అమాయక యువత మాత్రం ఇంట్లో తల్లిదండ్రుల మాట వినక మత్తులో ఊగుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కోదాడ మండలంలోని ఓ రెండు గ్రామాల్లో యువత గంజాయి మత్తులో ఊగుతున్నారు. కనీసం 30 మంది గంజాయికి బానిసైనట్లు గ్రామస్తుల అంచనా. ఇటీవల ఓ యువకుడు ఓ ఖాళీ స్థలంలోని నీళ్ల తొట్టి కింద దాచిన గంజాయిని బయటకు తీసి తాగుతుండగా ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించి పట్టుకున్నారు. విచారణలో ఏపీలోని సీలేరుకు వెళ్లి 12 కేజీల గంజాయి కొనుగోలు చేసి రహస్య ప్రదేశంలో దాచినట్లు ఒప్పుకున్నాడు. ఇలాంటి ఘటనలు అనేకం చోటు చేసుకుంటున్నాయి. చాలా మంది యువకులపై కేసులు నమోదవుతున్నా, యువకులకు కౌన్సెలింగ్ ఇచ్చినా పరిస్థితి మారటం లేదు. తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తనను ఎప్పటికప్పుడు నిఘా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు, సామాజిక కార్యకర్తలు అంటున్నారు. పోలీసులు గంజాయి బానిసలపై కఠినంగా వ్యవహరిస్తూ చెక్పోస్టులతో పాటు ప్రతి గ్రామంలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అంటున్నారు.
ప్రధానంగా డ్రగ్స్, ఆ డ్రగ్స్ రూపంలో ఉన్నటువంటి గంజాయి లాంటివి ఏదైతే మత్తు పదార్థాలు ఏవైతున్నాయో ఈనాడు గ్రామాలలో విచ్చలవిడిగా దొరకటం తోటి వాటిని ఉపయోగిస్తున్నటువంటి విద్యార్థులు కానీ యువత కానీ వారి యొక్క బంగారు భవిష్యత్తును సర్వనాశనం చేసుకునే పరిస్థితి నాడు ఏర్పడ్డది. ఆనాడు విద్యార్థులు, యువత, మహిళలందరూ ఏకకంఠంతో చైతన్యవంతులై సారాన్ని రద్దు చేసి మరి పల్లె జీవన విధానాన్ని ఏ విధంగా కాపాడుకున్నారో ఈనాడు మరి ప్రతి పల్లెలో కూడా గంజాయి ఏదైతే ఉందో దాన్ని విరివిగా ఉపయోగించి కుటుంబాలను సర్వనాశనం చేస్తుంది. కాబట్టి విద్యార్థులు వీళ్ళంతా కూడా యువత అందరూ ఏకమై దాన్ని అరికట్టే ప్రయత్నం చేయాలి.
అంతిమంగా ఊళ్ళ గ్రామాలలో పోయి ప్రజల చైతన్యం పెట్టి చైతన్యం చేసి అవగాహన సదస్సు పెట్టే పరిస్థితి ఇవాళ ప్రభుత్వానికి కాదు, ప్రభుత్వ అధికారులకు లేదు. అందుకని ఇవాళ ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టాలి. ఇవాళ చదువుకునే పిల్లల పరిస్థితి లేదు. పిల్లలందరూ చైతన్యం చేయండి, అవగాహన సదస్సులు పెట్టండి, తల్లిదండ్రులు కూర్చోబెట్టండి, దానివల్ల నష్టం ఏంది లాభం ఏంది చెప్పండి. పోలీసు వారికి ప్రభుత్వ అధికారులకు విన్నవించి చేసిందంటే మరొక్కసారి గంజాయి మీద ఇట్లా గంజాయి ఊళ్ళలోకి రాకుండా గ్రామాలు రాకుండా ప్రజల చైతన్యం చేసి ఆ విధంగా ఆ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎప్పటికప్పుడు గంజాయి క్రయ విక్రయాలపై ప్రత్యేక నిఘా ఉంచామని పోలీసులు అంటున్నారు. గ్రామాల్లో యువతకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడిస్తున్నారు. గంజాయికి బానిసలైన వారికి కౌన్సెలింగ్ ఇస్తున్నామని కోదాడ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఎవరైనా తాగుతున్నట్లు అనుమానమొస్తే డయల్ 100కు కాల్ చేసి సమాచారం అందించాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని పేర్కొన్నారు.
క్షేత్రస్థాయిలో కూడా పోలీస్ స్టేషన్ లెవెల్లో కానీ, సర్కిల్ డివిజన్ లెవెల్లో కానీ, డిస్టిక్ లెవెల్లో కానీ గాంజా నిర్మూలనకి, డ్రగ్స్ నిర్మూలనకి రోజువారీ కార్యక్రమంతో పాటుగా కొంత ప్రత్యేక శ్రద్ధతో సూపర్వైజ్ చేయడం జరుగుతున్నది. అన్ని మార్గాల ద్వారా, రోడ్డు మార్గం ద్వారా కానీ, ఒరిస్సా బార్డర్ నుంచి వచ్చేది కానీ, చెక్ పోస్టుల దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఒక స్పెషల్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని కూడా డెవలప్ చేస్తున్నాము. ప్రజల భాగస్వామ్యం కూడా కోరుకుంటున్నాము. మేము పూర్తి స్థాయిలో కట్టడికి ఈవెన్ చిన్న క్వాంటిటీ 50 గ్రాములు దొరికినా కూడా మేము కఠినంగా వ్యవహరిస్తున్నాము. కేసులు నమోదు చేయడము, తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ చేయడము, అతని యొక్క హిస్టరీ షీట్ని మెయింటైన్ చేయడము, అతని నెట్వర్క్ని కూడా రికార్డ్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతుంది.